బాబా, సాయిబాబా, నేను ఏ పాపం చేశానో తెలియదు. నా మనసు కూడా బాగుంటలేదు. ఏ పని చేసినా అడ్డంకులు. అవన్నీ తొలగిపోయి చూడు బాబా, నాకు ఆశగా లేదు బతకాలని.
చూడు నాయనా, మనసు కూడా ఒక వృక్షం లాంటిది. మనసులో ఎన్నో ఆలోచనలు మనసున పురుగుల్లా వేధిస్తూ ఉంటాయి. వాటిని దూరం చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉండటం అవసరం తెలుసా బాబు. దీని చికిత్స కోసం మొదటిగా చేయవలసిన పని ఏంటో, ఈ చెడు ఆలోచనల పారిపోకూడదు, వాటికి భయపడకూడదు, వాటిని స్వీకరించాలి. నేను ఇంతకు ముందే కూడా చెప్పాను. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే ఈ ఆలోచన నీ ఎదుర్కొంటావో అప్పుడే నువ్వు మంచి ఆలోచనలతో ధైర్యంగా చేయగలిగిన పని ఏదైనా ఉంటుంది. కానీ నువ్వు గుర్తుంచుకో, నువ్వు అప్పటి వరకు సఫలమైనట్టు కాదు. ఎప్పటి వరకు నువ్వు ఓటమిని ఒప్పుకొని ప్రయత్నం చేయడం మానకు. నేను నీ వెంట, నీ వెనకే ఉన్నాను. నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి.